బీబీఏలో university second rank, third rank సాధించడం సన్ ఇంటర్నేషనల్ విద్యార్థులకే సాధ్యం.
సోనాలి,
ఏంటక్కా?
కొత్త చీర, కొత్త చీర ఎక్కడిది? కొనుక్కున్నావా?
1000 రూపాయల చీర నేనెక్కడ కొనగలనక్క, సార్ తెచ్చిచ్చారు.
ఓహో, సినిమా కూడా తీసుకెళ్తా అన్నారా?
లేదే.
అంటే తీసుకెళ్తే వెళ్ళేదానివా?
అదేంటక్కా అలా అంటారు?
ముందేమో ఆయన పక్కన చేరావు, తర్వాతేమో నన్ను అక్క అక్క అని పిలుస్తున్నావు. అంతటితో ఆగు, ఇవన్నీ తీసుకెళ్ళి లోపల పెట్టు.
ఏంటి దేవి గారు హాట్ హాట్గా ఉన్నారు? పొద్దునొచ్చిన కోపం ఇంకా పోలేదా? ఈ ప్యాకెట్ ఓపెన్ చేసి చూడు, నీకేం తెచ్చానో, కూల్ అయిపోతావు. ఏ ఏంటి కూల్ అయిపోతావు అనుకుంటే ఫైర్ అయిపోతున్నావు?
ఎర్రగా నాజుగ్గా ఉంది కదా అని పని మనిషికి లైన్ వేస్తున్నారా?
ఏయ్ ఏంటా మాటలు?
నా మాటలు మీ చేష్టలు బట్టే ఉంటాయి. పని మనిషికేమో 1000 రూపాయల చీర, నాకేమో ముష్టి 200 రూపాయల చీర.
అర్రే పొరపాటు జరిగిపోయింది.
పొరపాటు జరిగిపోయిందా? పని మనిషితో పొరపాటు జరిగిపోయిందా? ఇదే అలవాటైతే నా కోపం మునిగిపోతుంది.
ఏ చిచి, ఆ పొరపాటు కాదు. నీకు చీర కొందామని షాప్కి వెళ్ళాను. 1000 రూపాయలు చీర కొంటే 200 రూపాయలు చీర ఫ్రీ అన్నారు. ఆ 200 రూపాయల చీర సొనాలికి ఇద్దాం అనుకుని పొరపాటున 1000 రూపాయల చీర ఇచ్చేసాను.
అంతేనా? దొరికిపోయానని ప్లేటు ఫిరాయిస్తున్నారా?
ఏ చేచా, నీ మీద ఒట్టు.
అయినా పని మనిషికి మీరు చీరవ్వడం ఏంటి?
అదే మరి బడ్జెట్ అంటే. ఫ్రీగా వచ్చిన 200 రూపాయల చీర సొనాలికి ఇస్తే ఈ నెల జీతం సొనాలికి ఇవ్వక్కర్లా. అలా మన బడ్జెట్లో 200 సేవ్ చేయొచ్చని ఐడియా వేసా.
అయితే మాత్రం స్వయంగా మీరే వెళ్ళి పని మనిషికి చీరివ్వాలా? నా చేతికిచ్చి ఇవ్వమని చెప్పొచ్చు కదా.
చెప్పచ్చు అనుకో, అయినా నేనేస్తే తప్పే ఉంది.
అది ఇంకోలా అనుకుంటే
ఏం కోలా?
అమాయకత్వం కొంచెం ఎక్కువ అవుతుంది, తగ్గించుకోండి. ఇంకోలా అంటే తెలీదా పాపం?
ఓ ఆ ఇంకోలానా? చచ్చా, సొనాలి చాలా మంచిది.
మరి మీరు?
నాకంత బడ్జెట్ లేదమ్మా, సింగిల్ వైఫ్తోనే ట్రిపుల్ బడ్జెట్.
మాటల్లో మాత్రం బడ్జెట్కేం లోట్లేదు. అదిచ్చిన మ్యాచింగ్ షర్ట్ ఏమో ఈయన తొడుక్కున్నారు, ఈయనేమో దానికి 1000 రూపాయలు చీర కొనిచ్చారు. వీళ్ళిద్దరూ కలిసి నా కొంప ముంచే బడ్జెట్ పెట్టడం లేదు కదా.
నీ ఎర్ర చీర చూస్తే బుల్లెమో, నీ కురసా జాకెట్ చూస్తే బుల్లెమో, మనసు లాగేస్తుంది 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 రోయ్. అబ్బా, న్యూసెన్స్ కాదు, రొమాన్స్.
ఏంటి న్యూసెన్స్? మొన్న నాలుక మీద వాత పెట్టినా బుద్ధి రాలేదా?
వచ్చింది. కాళిదాసుకి నాలుక మీద బీజాక్షరాలు రాస్తే మహాకవి అయ్యాడు. నువ్వు నా నాలుక మీద వాత పెడితే నేను మహాప్రేమికున్నయ్యాను.
ప్లీజ్ సోనాలి, my heart, మేరా దిల్, నా హృదయం నీ పేరే జపిస్తుంది, నీ కోసమే తప్పిస్తుంది. సోనాలి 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 అని కలవరిస్తుంది. నువ్వు ఓకే అంటే ఇప్పుడే ఇక్కడే స్పాట్లో మూడు మూడు వేసేస్తాను.
ఏయ్, వద్దు!
అయ్యే వద్దా?
మర్యాదగా చెప్తున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఏంటి న్యూసెన్స్?
న్యూసెన్స్ కాదు, లవ్ సెన్స్. నాది సీరియస్ లవ్, సిన్సియర్ లవ్, తాళి కట్టే లవ్.
వద్దు, నీకే చెప్పేది, వదలమంటున్నానా?
సోనాలి ఒప్పేసుకో సోనాలి, ప్లీజ్ సోనాలి, నా బంగారం కదా, darling, sweetheart, please Sonali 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 Sonali.
వద్దు, వద్దు, నన్ను వదిలేయ్.
మళ్ళీ కొట్టాడు.
ఎందుకంటే వాడు కొడుతున్నారు?
ఎందుకా? ఆ పిల్ల మనల్ని నమ్మి ఇంటికొస్తే అసభ్యంగా ప్రవర్తిస్తాడా?
మనల్ని నమ్మేం కాదు, మిమ్మల్ని నమ్ముకుని వచ్చిందని చెప్పండి.
అవును, నన్నే నమ్మొచ్చింది. అయితే మాత్రం ఆ పిల్లని అవమానిస్తాడా?
ఏమే సోనాలి, వాడేం చేశాడే?
పెళ్లి చేసుకోమని అడుగుతున్నారు.
ఇది పెద్ద అవమానమా? అయినా ఆఫ్టర్ ఒక పని మనిషిని నా తమ్ముడు పెళ్లి చేసుకుంటానంటే గొప్ప విషయం. అసలు వాడు దాన్ని పెళ్లి చేసుకుంటానంటే మీకేమిటి అభ్యంతరం?
వాడు చేసుకుంటానంటే సరిపోతుందా? ఆ పిల్ల ఇష్టాయిష్టాలు కనుక్కోని అవసరం లేదా?
దాన్ని అడుగుదాం. ఏమే, వాడంటే నీకు ఇష్టమా లేదా? అవునులే, ఇలాంటి అమాయకులు నీకెందుకు నచ్చుతారు?
ఏంటి ఒంటరిగా ఉన్న ఆడపిల్ల చేయబట్టుకున్నాడు అమ్మాయి ఇక్కడ? నీ తమ్ముడిని వెనకేసి రాకు.
మీరు మాత్రం ఈ పని మనిషిని వెనకేసుకుని రావడం లేదా?
ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు?
మీరు ఎక్కువగా మాట్లాడితే నేను కూడా ఎక్కువగానే మాట్లాడతాను.
ఏంటి నువ్వు మాట్లాడేది?
బావా, అక్కనే ఏమన్నా మర్యాదగా ఉండదు.
ఏంట్రా మర్యాద? ఇదంతా నీ వల్లే జరిగింది. ఇంట్లో కూర్చుని పందికొక్కలేదంటాం కాకుండా మళ్ళీ యథవాషాలు ఒకటి.
బావా, లాండ్రీకి బట్టలు వేశాను, తీసుకొని జాగ్రత్తగా పెట్టుకోండి. ఎక్కడ పంపించాలో టెలిగ్రామ్ ఇస్తాను. బావోయ్, అక్క జాగ్రత్త.
హే పోరా.
అయ్య బాబోయ్.
సోనాలి, లంచ్ బాక్స్ పట్రా. రమ్య, ఏంటి ఇంకా ఇక్కడే కూర్చున్నావు? ఆఫీస్ టైం అవుతుంది పదా.
నేను రాను, నాకు తలనొప్పిగా ఉంది.
ఏ అనవసరంగా ఆలోచిస్తే తలనొప్పి కాదు, తంటాలు కూడా వస్తాయి.
ఇదిగోండి సార్.
ఆవిడ గారికి తలనొప్పిగా ఉందంట, కొంచెం జండు బాంబ్రాయ్.
అలాగే అక్క, జెండు బామ్ రాసుకోండి అక్క, తలనొప్పి తగ్గిపోతుంది.
నాకొద్దు, నువ్వే నాకు పెద్ద తలనొప్పి. పో ఇక్కడి నుంచి. చెప్తున్నా వినపట్టలేదా? పొమ్మంటుంటే. సోనాలి, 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 సోనాలి.
భయపడాల్సిందేమీ లేదు, ఈమె గర్భవతి.
ఏయ్, ఏంటి ఇంకా నిద్రపోలేదా?
నిద్రలా వస్తుంది.
అవునులే, నా కోసం వెయిట్ చేస్తుంటే నీకు నిద్ర ఎలా వస్తుంది? చూడు, నీకోసం పూలు బాదం హల్వా తెచ్చాను. పువ్వులు పెట్టుకుని హల్వా తిను. ఏంటి ఏడుస్తున్నావు?
నేను గర్భవతినన్న సంగతి అక్కకు తెలిసిపోయింది.
తెలిసిపోయిందా? కనెక్షన్ అయితే దాయగలం కానీ కడుపుని ఎక్కడ దాస్తాం? ఎలాగైనా 9 నెలల తర్వాత అయినా తెలిసే విషయమే కదా. ఎలాగోలా మేనేజ్ చేద్దాంలే.
అక్క లేస్తుందేమో.
ఇంత చిన్న గొడవకే లేసేదైతే మన కథ కడుపు దాకెందుకు వచ్చేది? పద.
ఏంటి ఈ రాక్షసి ఇంకా నిద్రపోలేదని బాధపడుతున్నారా?
రమ్య, ఏంటా మాటలు?
కొత్త కొత్త మోజులు పుట్టుకొస్తున్నా కదా, నేను అడ్డం అనుకుంటున్నారేమో. నేను గిట్టకుండా పోయాను, నా మాటలు కూడా గిట్టడం లేదన్నమాట.
రమ్య, ఆఫీస్లో ఓవర్ టైం చేసి వస్తున్నాను, చాలా టైర్డ్గా ఉన్నాను.
ఓవర్ టైం ఏ కర్మ, ఈ మధ్య ఓవర్ యాక్షన్ కూడా చేసేస్తున్నారు.
సూటిపోటి మాటలేంటి?
సూటిగా మాట్లాడితే తట్టుకోలేరేమోనని.
ఏమైంది రమ్య నీకు?
నాకేం కాలేదు, మీరే తండ్రి కాబోతున్నారు.
మళ్ళీనా? అప్పుడే?
అంత నటించక్కర్లా. ఈసారి మీ బడ్జెట్ పెంచింది నేను కాదు, సోనాలి.
అంటే
సోనాలి గర్భవతి.
వాట్?
సుఖం ఫ్రీగా దొరికిందని అనుభవిస్తే ఏమవుతుంది? దాని గర్భం పెరిగింది, మీకు బడ్జెట్ పెరిగింది.
పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో.
మీరు పచ్చిగా తిరిగితే తప్పులేదు, కానీ నేనంటే అది పిచ్చివాగుడా?
రమ్య, నువ్వు అనవసరంగా అనుమానిస్తున్నావు. సోనాలికి నాకు ఎందుకు సంబంధం ఉంటుంది? కావాలంటే సోనాలి అడుగుతుందా? దా రామరి. సోనాలి, సోనాలి, నువ్వు మంచిదాను అనుకున్నాను. ఎవరితో కులికావు? నిన్నే అడిగేది. నీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరు?
దయచేసి ఆ విషయం మాత్రం నన్ను అడగొద్దు. చెప్పమని మీరు బలవంతం చేస్తే
చేస్తే
ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతాను.
ఏంటి బెదిరిస్తున్నావా?
బెదిరించడం కాదక్క, నేనున్న పరిస్థితిలో అంతకన్నా మార్గం లేదని చెప్తున్నా.
అమ్మమ్మో, అంత పని చేయకు రమ్య. తను ఇక్కడ చచ్చిపోతే మన కొంపలు ఆరిపోతాయి. పోలీసులు కేసులు నానా గొడవ అయిపోతుంది. తను ఏడిపోతే తను ఏడుస్తుంది కానీ నువ్వు పద.
ఏంటి ఇద్దరూ కలిసి కొత్త డ్రామా ఆడుతున్నారా?
ఇందులో డ్రామా ఏముంది? తను కడుపులో పెరుగుతున్న బిడ్డకి నేను తండ్రిని కానని చెప్పింది కదా.
ఎక్కడ చెప్పింది? అడిగితే చచ్చిపోతానని మీరు చెప్పమన్నట్టు చెప్పింది.
నువ్వు రెస్ట్ తీసుకోమ్మా, నువ్వు పడుకో పడుకో, రెస్ట్ తీసుకో. రమ్య నువ్వు పద, రెస్ట్ తీసుకోమ్మా, నువ్వు రెస్ట్ తీసుకో. పద. రమ్య, నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు.
మీరు నన్ను అర్థం చేసుకునుంటే దాన్ని ఇంట్లోంచి బయటికి గెంటేయచ్చు కదా.
సరే గెంటేయచ్చు. గెంటేస్తే నీ మనసులో ఉన్న అనుమానం పోతుందా? పోదు. కాబట్టి ముందు నీ మనసులో ఉన్న అనుమానాన్ని పోగొట్టాలి. నేను తప్పు చేయలేదని నీకు తెలిసే వరకు సోనాలి ఇక్కడే ఉండాలి. అర్థం చేసుకో, తప్పదు.
రంకు నేర్చినమ్మ బొంకు నేరవదా అని ఎన్ని మాటలు నేర్చారీనా?